Friends, welcome to Umatailors. ఈరోజు video వచ్చేసి కాలర్ నెక్ బ్లౌజ్ అండి. ఈ video అయితే కనుక చాలా simple గా ఉంటుంది. మీకు తెలిసినా సరే మా ఈజీ అండ్ simple మెథడ్లో ఒక్కసారి ఈ video చూడండి. video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కాలర్ నెక్ బ్లౌజ్ కోసం నాకైతే కనుక శారీలోది క్లాతే స్టిచ్ చేయమని ఇచ్చారండి. ఇది ఓన్లీ కటింగ్ video మాత్రమే, స్టిచ్చింగ్ video అయితే ఇది చేయడానికి టైం కుదరలేదు. శ్రావణ మాసం కదా, అందుకని ఐరన్ కూడా చేయలేదు. లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇలా నేను వాటర్లో తడుపుకున్న తర్వాత ఆరిన తర్వాత ఇలా సాఫ్ట్గా ఇలా క్లాత్ అయితే కనుక ఇలా మడత పెట్టుకున్నాను. ముందుగా లాగి పెట్టి ఇలా కరెక్ట్గా వచ్చేలాగా నేనైతే కనుక మడత పెట్టుకున్నాను. హ్యాండ్ పార్ట్ కోసం వచ్చేసి ఇలా 4 మడతలు వేసుకొని కిందన హ్యాండ్ మడత కోసం 1 ఇంచ్ అయితే కనుక ఇలా పెట్టుకున్నాను. నాకైతే కనుక ఆది బ్లౌజ్, నార్మల్ ఆది బ్లౌజ్ అయితే కనుక కస్టమర్ ఇచ్చారు. ఇగోండి, ఇలా హ్యాండ్ లూజ్ అయితే కనుక ఇలా లూజ్ని చూసుకొని నాకైతే కనుక ఇది 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పొడవు అయితే పెట్టమన్నారు. ఎందుకంటే కాలర్ నెక్ కదా, షోల్డర్ దగ్గర పైకి వచ్చేస్తుంది హ్యాండ్ అని చెప్పేసి ఇలా పెంచుతామని చెప్పి పెట్టాము. హ్యాండ్ అయితే కనుక ఇది 5.5 6 ఇంచెస్ వరకు నేనైతే కనుక పెట్టుకున్నాను. వాళ్ళది వచ్చేసి 4.5 ఇంచెస్ వచ్చింది. ఖర్చుతో కలిపి నేను 5.5 అలా పెట్టుకున్నాను. నార్మల్గానే 3 ఇంచెస్ చంక డౌన్కి ఇలా మార్కింగ్ చేసుకొని చంక లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకున్నాను. అలానే హ్యాండ్ పార్ట్ లోపల ఖర్చు తిరిగేసి కూడా ఒకసారి చూసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. లేదంటే మనకి లూజు తక్కువ ఎక్కువ అవ్వకుండా ఉండేలాగా ఇలా హ్యాండ్ షేప్ అయితే కనుక ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ కింద కరెక్ట్గా కటింగ్ చేసుకొని సైడ్స్ అయితే కనుక అతుకు పడుతుంది. చంక కరెక్ట్గా చివరి వరకు వచ్చేసింది కదా, అందుకోసమని. ఇప్పుడు నార్మల్గానే ఫ్రంట్ చేతి భాగం దగ్గర మనం లోతు తీసుకుంటాం కదా హాఫ్ ఇంచ్కి, అలానే తీసుకున్నాను. హ్యాండ్ పార్ట్ అయితే కటింగ్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా ముందు తీసేసుకొని, ఇది కూడాను నార్మల్ బ్లౌజ్ కదండి, ఇలా నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకున్నాను. దానికంటే 1 ఇంచు డాట్ కోసం ఎక్స్ట్రాగా అయితే కనుక నేను మార్కింగ్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందా అని చూసుకొని 13.5 వచ్చిందండి. నేనైతే కనుక ఒక 1 ఇంచు ఎక్స్ట్రాగా కలుపుకున్నాను. మొత్తం కలిపి ఖర్చుతో కలిపి 15 ఇంచులు అయితే కనుక blouse పొడవు అనేది నేను పెట్టుకున్నాను. నడుం లూజ్ వచ్చేసి టోటల్లీ 31, అలానే చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచులు వచ్చింది. అది కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం ఎప్పుడు మెజర్మెంట్తో చేసుకుంటాం కదా, అలా సరిపడా కరెక్ట్గా అయితే కనుక వచ్చింది. బ్లౌజులంతా అయితే ఇలా 15 ఇంచులకి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది మనకి కాలర్ నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం కింద వరకు నడుం భాగం ఉంటే కనుక బాగుంటుందని. అలానే మనకి ఇక్కడ బ్యాక్ నడుం దగ్గర ఎంత వచ్చిందో దానికి 1 ఇంచు తగ్గించుకొని షోల్డర్ అయితే కనుక ఇలా పెట్టుకున్నాను 7.5 ఇంచులు. అలానే collar కోసం 3 inches neck width, 4.5 వచ్చేసి షోల్డరు పెట్టుకున్నాను. ఏదైతే 7.5 నెక్ షోల్డర్ దగ్గర పెట్టుకున్నానో అదే సమానంగా చంక భాగం కూడా డౌను 7.5 పెట్టుకున్నాను. ఇదిగోండి, ఆది బ్లౌజ్తో కలిపి ఇలా చంక లూజు కరెక్ట్గా సరిపోయింది. collar కోసం హాఫ్ ఇంచు ఇలా చంక డౌన్కి క్రాస్గా అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. collar కోసం నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, మిగిలినది 4.5 వచ్చేసి షోల్డర్ కోసం ఇలా అయితే కనుక పెట్టుకుని హాఫ్ ఇంచ్ కింద వరకు ఇలా మార్కింగ్ చేసి బ్యాక్ పార్ట్ అయితే కనుక నేను కటింగ్ చేసుకుంటున్నాను. మనకి ఇది నార్మల్ బ్లౌజ్ కదండి, collar మీకు ఎలా అనేది తెలియకపోతే మనం నడుం భాగం దగ్గర మనకి డాట్స్తో కాకుండా ఉంటుంది కదా మన blouse ఎంత అనేది, దానికి 1 ఇంచు తక్కువగా మనం పెట్టుకుంటే కనుక మన సైజుని బట్టి బ్లౌజ్ని బట్టి షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ప్రిన్స్ కట్ అండి, అందుకోసమని నేను స్ట్రైట్గా అయితే కనుక ఇలా వేసుకున్నాను. ప్రిన్స్ కట్ ఫ్రంట్ ఓపెన్ వస్తుంది కాలర్ బ్లౌజ్ అనేది. ఇలా సమానంగా చూసుకొని షోల్డరు చంక అయితే కనుక సేమ్ ఇలానే తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడాను ఒకసారి చూసుకొని మనకి బ్యాక్ పార్ట్తో సమానంగా ఉంటుంది కదా, ఇది ప్రిన్స్ కట్ కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అయితే కనుక ఎక్స్ట్రాగా పెట్టుకొని అలానే ఇది షేప్ బెల్ట్ కూడాను ఎంత ఉంటుందో మనం చూసుకోవాలి. షేప్ పార్ట్ ఎక్కువైతే ఫ్రంట్ పార్ట్ కూడా కొంచెం ఎక్కువగా 1 ఇంచ్ అలా ఎక్స్ట్రాగా ఉంచేలాగా తీసుకోవాలి. ఇది ఇలా స్ట్రైట్గా అయితే కనుక తీసేసుకున్నాను. షోల్డరు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ నెక్ లాగా పెట్టమని చెప్పారు. అయితే ఇది ఆది blouse నెక్ ఎక్కడి వరకు వచ్చిందో ఇలా చూసుకొని నేనైతే కనుక ఇలా మార్కింగ్ చేసుకున్నాను. స్క్వేర్గా ముందుగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు collar వచ్చేసి 3 ఇంచెస్కి ఇలా స్టార్ నెక్ షేప్ లాగా అయితే కనుక నేను మార్కింగ్ చేసుకొని నెక్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం ఫ్రంట్ 3.5, అలానే షేప్ కోసం 4.5 ఇంచెస్ పైకి ఇలా మార్కింగ్ చేసుకొని చంక డౌను 6.5 ఇలా ప్రిన్స్ కట్ మార్కింగ్ అనేది నేను చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచు ఎదర వైపుకు తీసుకొని అలానే 1 ఇంచ్ వచ్చేసి నడుం భాగం వైపు ప్రిన్స్ కట్ కోసం డాట్స్ కోసం ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ షేప్లో చేసుకోవడం వల్ల మనకి కప్ సైజ్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్లో ఉంటుంది. ఇదిగోండి ఇలా గ్యాప్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఫ్రంట్ ఒక్క హాఫ్ ఇంచ్ అయితే కనుక ఇలా డౌన్ మార్కింగ్ తీసుకుంటున్నాను. హుక్స్ల పట్టి కూడా వేసుకుంటాను, ఎందుకంటే ఎంత ఉందో అంత పెట్టేసుకుంటే మనకి పొట్ట దగ్గర వరకు ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుందండి. అలా రాకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా తీసుకున్నాను హుక్స్ల పట్టి దగ్గర. అలానే మనకి 10.5 ఇంచుల పైన షేప్ దగ్గర నుంచి వచ్చేలాగా ఒక డాట్ కూడా వేసుకుంటాను హుక్స్ల పట్టీకి. ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ అయిపోయింది కదండి. హ్యాండ్ పార్ట్ కోసం ఇలా blouse క్లాత్ కటింగ్ చేసుకుంటున్నాను. ఇది డిజైన్ అయితే తిరగబడి వచ్చింది. అలా హ్యాండ్ తీసేసుకున్న తర్వాత మనం డిజైన్ చూసుకొని ముందుగానే కటింగ్ అయితే చేసుకోవాలి, లేకపోతే అడ్డం వచ్చేస్తుంది. ఇలా collar బ్లౌజు అడ్డం వస్తే కనుక బాగోదు, బుటీస్ అయ్యి ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా ఈ మిగిలిన క్లాత్లోనే మనకి ఎక్కడి వరకు సరిపోతుందో చూసుకొని ఇలా వేసుకొని తీసుకుంటున్నాను. లైనింగ్ అయితే కనుక కరెక్ట్గా చేసుకున్నాను. పై క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా తీసుకుంటాను. అతుక్కున్న తర్వాత నేను సమానంగా కటింగ్ అయితే చేసుకుంటాను.
ఇలా సైడ్ పార్ట్ కూడా front back prince cut part మొత్తం కూడాను కటింగ్ అయితే కనుక అయిపోయినాయి. దీనికి షేప్ బెల్ట్ అనేది ఉండదు. మనకి బ్యాక్ నడుం బెల్ట్ ఎలా అయితే వేసుకుంటామో ఫ్రంట్ కూడా అట్లానే వేసుకుంటాము. collar కోసం వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్ నెక్ పార్ట్ రెండు వైపులు, అలానే షోల్డర్ ఒక 6 ఇంచులు, మొత్తం కలిపి 12 ఇంచులు collar అయితే కనుక వస్తుంది. దీనికి నేను collar వేరేది యూస్ చేసి collar వేసుకుంటాను. ఇలా 12 ఇంచులకి 1.5 ఇంచు చొప్పున ఇలా అయితే కనుక మార్కింగ్ చేసుకొని collar షేప్ లాగా అనేది ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా వస్తుంది collar neck blouse. ఇదిగోండి, blouse అయితే కనుక ఫైనల్లీ లుక్ అయితే కనుక ఇలా వచ్చింది. Thank you for your watching.